హలో అండి, ఈరోజు సింపుల్గా పచ్చి కొబ్బరితో కొబ్బరి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని కొంచెం పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత కారానికి తగినట్టు పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా పసుపు, అలాగే ఒక కప్పు వరకు చిన్న ముక్కలాగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని, కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని వీటన్నింటిని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఐదారు వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్సీ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్గా మిక్సీ అనేది చేసుకున్న తర్వాత ఇందులోకి మనకి కావాలంటే పోపు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పోపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే కొబ్బరి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో తిన్నా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ కొబ్బరి పచ్చడి కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.